రాజకీయ వివాదాలకు కోర్టులను వేదికలు చేసుకోవద్దని నేతలకు సుప్రీంకోర్టు సూచించింది. దేశంలో ప్రజలకు సంబంధించిన ఎన్నో సమస్యలకు సంబంధించిన కేసులు పెండింగ్లో ఉన్నాయని, అనవసర వాచ్యాలతో నేతలు కోర్టుల సమయాన్ని వృధా చేయొద్దని సుప్రీంకోర్టు హితావు పలికింది. ఇక ప్రభుత్వం సంక్షేమ పథకాలలో ముఖ్యమంత్రుల పేర్లు, ఫోటోలు ఉపయోగించే విషయంలో సుప్రీంకోర్టు బుధవారం కీలక తీర్పు వెలువరిచింది. ఈ అంశంపై గతంలో మద్రాస్ high court ఇచ్చిన ఉత్తర్వులను అత్యున్నత న్యాయస్థానం తోసిపుచ్చింది. ప్రభుత్వ పథకాలలో సీఎంలు, ప్రధాని ఫోటోలను ఉపయోగించే విధానాన్ని దేశమంతా అనుసరిస్తుందని సుప్రీం ధర్మాసనం వ్యాఖ్యానించింది. రాజకీయ యుద్ధాలకు కోర్టులను అడ్డగా ఉపయోగించుకోవద్దని హితావు పలికింది. తమిళనాడు ప్రభుత్వం విత్ you Stalin పేరుతో నిర్వహిస్తున్న ప్రచార కార్యక్రమంపై ఆ రాష్ట్ర విపక్షాలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో అన్నా డిఎంకే రాజ్యసభ సభ్యుడు సివి షణ్ముగం దీనిపై మద్రాసు high court లో పిల్ వేశారు. దీనిపై విచారించిన ఉన్నత న్యాయస్థానం కొత్తగా తీసుకువచ్చే ప్రజా సంక్షేమ పథకాలలో జీవించి ఉన్న నేతల పేర్లు వాడొద్దని మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. అలాగే వాటి గురించి ప్రచారం చేసేటప్పుడు మాజీ ముఖ్యమంత్రుల ఫోటోలు, పార్టీ గుర్తులు, జెండాలను ఉపయోగించకుండా నిషేధించింది. దీంతో మద్రాస్ high court తీర్పును సవాల్ చేస్తూ తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దీనిపై సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం తాజాగా విచారణ జరిపింది. అనేక రాష్ట్రాలలో రాజకీయ నాయకుల పేర్లతో పథకాలు ప్రవేశపెట్టారని, దీనిపై ఎలాంటి న్యాయపరమైన నిషేధాలు లేవని ధర్మాసనం ధర్మాసనం ముందు తమిళనాడు ప్రభుత్వం వాదనలు వినిపించింది. దీనిపై సుప్రీం ధర్మాసనం స్పందిస్తూ మద్రాస్ high court లో వాద్యం వేసిన పిటిషనర్పై అసహనం వ్యక్తం చేసింది. ఈ విషయంలో పిటిషనర్కు నిజంగా అంత ఆందోళన ఉంటే అన్ని పార్టీలకు చెందిన రాజకీయ నేతలతో రాజకీయ నేతలతో ఉన్న పథకాలకు ఎందుకు సవాల్ చేయలేదని ప్రశ్నించింది. పలు ప్రభుత్వ పథకాలకు ప్రధాని, రాష్ట్రపతి, ప్రధాన న్యాయమూర్తుల ఫోటోలు ఉపయోగించుకోవచ్చని సుప్రీం గతంలో అనుమతినిచ్చింది. దేశవ్యాప్తంగా ఈ విధానాన్ని అనుసరిస్తున్నారు. మీ రాజకీయ పోరాటాల కోసం కోర్టులను వేదికలు చేసుకోవద్దని ధర్మాసనం స్పష్టం చేసింది. మద్రాస్ high court తీర్పును పక్కన పెట్టిన సుప్రీంకోర్టు అక్కడ పిటిషన్ వేసిన అన్నా డిఎంకే నేత షణ్ముగంకు పది లక్షల జరిమానా విధించింది. ఇలాంటి పిటిషన్లు మరోసారి పునరావృతమైతే శిక్షలకు కూడా వెనుకాడబోమని ఈ సందర్భంగా ధర్మాసనం హెచ్చరించింది.